ఆంధ్రప్రదేశ్ను గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని డీసీపీ హరికృష్ణ తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా పదిహేను మంది నుండి తొంభై పాయింట్ ఐదు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగిందంటూ వెల్లడించారు. నగరంలోని పలు ప్రాంతాల్లో నిందితులను అరెస్టు చేసినట్లు స్పష్టం చేశారు.
లోని కమాండ్ కంట్రోల్ రూమ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో డీసీపీ మాట్లాడుతూ, పింకీ రోత్ అనే ఒరిస్సాకు చెందిన యువకుడు గిరిజనుల దగ్గర అతి తక్కువ ధరకి కొని ఏపీలోని పలు ప్రాంతాల యువతకు విక్రయిస్తున్నాడని తెలిపారు. చైన్ లింక్ ద్వారా ఒకరి నుంచి మరొకరికి పరిచయాల ద్వారా విక్రయిస్తున్నాడని అన్నారు. డీజీపీ ఆదేశాల మేరకు ప్రజలకు గంజాయి రహిత రాష్ట్రంగా మార్చడమే తమ లక్ష్యమని అన్నారు. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా nine one two double one six two four seven five WhatsApp అనే నెంబర్ను అందుబాటులోకి తేవడం జరిగిందని వెల్లడించారు. మీ పరిసరాలలో గంజాయి సేవిస్తున్న వారి వివరాలను యాంటీ నార్కోటిక్ టీం ఏర్పాటు చేసిన వాట్సాప్ నెంబర్కు సమాచారం ఇవ్వాలని ప్రజలకు సూచించారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంటాయని స్పష్టం చేశారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంటాయని స్పష్టం చేశారు. Anti narcotic cell at the rate of V Z A dot A P police dot G O V dot in ద్వారా ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. సిపి రాజేంద్రబాబు ఆదేశాల మేరకు వంద రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా అతి తక్కువ కాలంలోనే పురోగతిని సాధించామన్నారు. నగరంలోని పలు ప్రాంతాలలో మాచవరం, గుణదల, సూర్యారావుపేట, కృష్ణలంక, భవానీపురం పోలీస్ స్టేషన్ పరిధిలో నిందితులను అరెస్ట్ చేశామని ఆయన స్పష్టం చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని యాంటీ నార్కోటిక్ ఆంధ్రప్రదేశ్గా మార్చాలనేటువంటి ప్రభుత్వమైన దృఢ సంకల్పం ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు, అలాగే ఆనరబుల్ హోమ్ మినిస్టర్ గారు వారు గట్టిగా నిర్ణయించి వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మన గౌరవ రా- ఆ, రాష్ట్ర డీజీపీ శ్రీ ద్వారకా తిరుమలరావు సార్ ఆదేశాల మేరకు విజయవాడ సిటీలో మన గౌరవ సిపి గారు రాజశేఖర్ బాబు గారు యాంటీ నార్కోటిక్ సెల్ అనేటువంటి ఒక విభ- విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సెల్ సిటిఎఫ్ ఏడీసీపీ గారైన శ్రీ ఆర్ శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఆ టీం ఫార్మ్ అయింది. At the same time zonal లెవెల్లో, పోలీస్ స్టేషన్ లెవెల్లో కూడా ఆ, ప్రత్యేక బృందాలని ఏర్పాటు చేశారు. సిటీఎఫ్తో పాటు లా అండ్ ఆర్డర్ ప్రత్యేక బృందాలు కలిపి ఆ, దీని మీద వర్కౌట్ చేయడం ప్రారంభించడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా, అలాగే మన రాష్ట్ర డీజీపీ గారు చెప్పినట్టుగా hundred days action plan anti narcotic స్టేట్గా మార్చడానికి ఆ దిశగా అలాంటి ప్రయత్నాలతో ఆ, ప్రయత్నాలు ప్రారంభంలో భాగంగా మన దగ్గర విజయవాడ సిటీలో ఇప్పుడు ఆ, ఈ బృందాలు ఏం చేశాయంటే, అసలు ఆ, ఈ దీని యాక్టివిటీ మీద ఫుల్ స్టడీ చేశారండి. కొంత కొంత టైం తీసుకున్నారు, కొన్ని పీరియడ్. ఆ పీరియడ్లో మొత్తం యాక్టివిటీస్ని బాగా స్టడీ చేశారు. అంటే గతంలో ఉన్న కేసులేంటి, ఆ, అప్పుడులో పరారీలో ఉన్న వాళ్ళు ఎవరున్నారు, అసలు సోర్స్ ఎక్కడుంది, ఆ సోర్స్ నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఏంటి, ఎండ్ యూజర్ ఎవరు, మధ్యలో ఏ నగరాల నుంచి ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది, దీని మధ్యలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, దీని మీద బాగా స్టడీ చేశారు.
నమస్కారం అండి. గౌరవనీయులైన మన సిపి గారి ఆదేశాల ప్రకారము ఈ యాంటీ నార్కోటిక్స్ మన టీమ్స్ అన్ని ఫామ్ చేయడం జరిగింది. మన విజయవాడ మరియు పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా సరే గంజా అనే వర్డ్ వినిపించకుండా ఎరాడికేట్ చేసే దిశగా ఓకే ప్రతి పోలీస్ స్టేషన్ లెవెల్లో మరియు ఒక డీసీపీ స్థాయి అధికారి పర్యవేక్షణలో చాలా టీమ్స్ అన్ని వర్క్ చేస్తున్నాయి. దానివల్ల ఈ ఈ కొద్ది రోజుల్లోనే మనము సాధించినటువంటి ఒక రిజల్ట్ మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాం. ఇక్కడ పదిహేను మంది, వీళ్ళల్లో ఒకతను పింకీ రౌత్ అని ఒరిస్సాకు సంబంధించిన.